హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ relation future and current relation. ఇప్పుడు మీ కరెంట్ రిలేషన్ ఎలా ఉందో చెక్ చేద్దాం. తర్వాత ఫ్యూచర్ మీ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ అయితే మీ పర్సన్ అని 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే కరెంట్ సిచ్యువేషన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ యొక్క కరెంట్ రిలేషన్ ఎలా ఉంది? కరెంట్ రిలేషన్ సో హ్యాపీగా అయితే లేరండి. డైవర్స్ కేసులు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా మందికి సెపరేషన్ అయితే అయ్యిందండి, హ్యాపీగా అయితే లేరు. సో హ్యాపీగా ఉండాలి అనేసి అనుకుంటున్నారండి ఇక్కడ చాలా మంది. ఎందుకంటే మీ పర్సన్ వస్తేనే మీకు హ్యాపీగా ఉంటుంది, విష్ఫుల్మెంట్. సో మీ పర్సన్ కోసం మీరు చూస్తున్నారు, హ్యాపీగా ఉండే టైం కోసం. సో ఇప్పుడైతే చాలా మంది కొంత సాడ్లో అయితే ఉన్నారండి, ప్రజెంట్ సాడ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో మీరు మళ్ళీ న్యూ స్టార్ట్, రీఫ్రెష్, మళ్ళీ రీయూనియన్ కోసం అయితే చూస్తూ ఉన్నారండి. ఇప్పుడు కరెంట్ రిలేషన్లో మీరు కానీ మీ పర్సన్ కానీ మ్యూచువల్ ఫీలింగ్ చూసినట్లయితే మీరు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే కలవాలని అయితే అనుకుంటున్నారండి. ఎందుకంటే మీకు ఈ సపరేషన్ తర్వాత మీకు హ్యాపీనెస్ అనేది లేదు, మీకు కానీ మీ పర్సన్కి కానీ హ్యాపీనెస్ అనేది లేదు. ఇద్దరు కూడా కలవటానికి టైం కోసం చూస్తున్నారండి, పర్టికులర్ టైం కోసం. అంటే ఈరోజు వెళ్దాం, రేపు వెళ్దాం, ఆ తర్వాత అట్లా పోస్ట్ పోన్ చేసుకుంటా ఉన్నారు మీ పర్సన్ లేదా మీరు కానీ. ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకోవడానికి టైం అనేది ఈ తర్వాత వెళ్దాం, తర్వాత వెళ్దాం అంటే సిచ్యువేషన్ని ఫేస్ చేయలేకపోతున్నారు. అక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ ఫేస్ చేయలేకపోతున్నారు. సో కొన్ని సిచ్యువేషన్స్ మిమ్మల్ని ఆపుతున్నాయి, మీరు మీ పర్సన్ కలవటానికి కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఆపుతున్నాయి. బట్ ఏంటంటే మీకు చాలా హ్యాపీగా మీ పర్సన్తో లైఫ్ లీడ్ చేయాలని ఉంది. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ అన్నీ అందరూ కనిపిస్తూ ఉన్నారు. సో మ్యారీడ్ కాని వాళ్ళైతే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. సో మ్యారీడ్ వాళ్ళైతే మీ హస్బెండ్ మీ దగ్గరికి, మీ వైఫ్ మీ దగ్గరికి రావాలి, హ్యాపీగా ఉండాలి చిల్డ్రన్స్తో అని ఉంది. సో ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ అన్ని మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. బట్ ఇక్కడ హ్యాపీనెస్ అనేది లేదండి. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే తెలిసి తెలియని తనంతో మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్ ఏంటంటే బ్రేక్ చేసేసుకున్నారండి. బ్రేక్ చేసేసుకున్నారంటే ఆర్గ్యుమెంట్స్ రావడము, నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడము, సపరేషన్లోకి వెళ్ళిపోవడము, సడన్గా సైలెంట్ అయిపోవడము, అట్లా చేసి హ్యాపీనెస్ అనేది తీసేసుకున్నారు. హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది మీ పర్సన్ వల్ల మీకు కానీ, మీ వల్ల మీ పర్సన్ కానీ. ఎవరు మిస్టేక్ చేసినా అది ఇద్దరు అనుభవించాల్సిందే కదా. మీ పర్సన్ అయినా మీ పర్సన్ మిస్టేక్ చేస్తే ఆ ఫరక్ మీ మీద కూడా పడుతుంది. సో అట్లా హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. ఆ హ్యాపీనెస్ మళ్ళీ మీరు తిరిగి తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇక్కడ డైవర్సీ వాళ్ళు కూడా ఉన్నారు, కోర్టు కేసులు కూడా నడుస్తూ ఉన్నాయి. సో కొలిక్ అనేది రావట్లేదు, కేసులు వాయిదాల మీద వాయిదాలు ఉన్నట్టున్నాయి. ఆల్రెడీ కొంతమందికి డైవర్స్ అయ్యి సెకండ్ మ్యారేజ్ కూడా. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్తో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఇంకా రిలేషన్లో.
కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయినాయి, చాలా హీట్ ఆర్గ్యుమెంట్స్ అనేవి అయ్యాయండి మీకు మీ పర్సన్కి మధ్య. సో ఏంటంటే కొంతకాలం బాగున్నారు, సడన్గా ఈ రిలేషన్లో ఏంటంటే సడన్గా మీ పర్సన్ బిహేవియర్ వల్ల కానీ ఏదైనా కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య కొంతమంది ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉండొచ్చు, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, మేబీ ఏదైనా అయ్యి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి కొంతమందికి పెద్ద ఆర్గ్యుమెంట్ అయ్యింది, కొంతమందికి ఏమో చిన్న ఆర్గ్యుమెంట్ అయ్యింది. ఏదైనా కొంచెం ఆర్గ్యుమెంట్ డిస్కషన్ అనేది మీకు మీ పర్సన్కి జరిగిందండి. సో దానివల్ల ఏంటంటే మీరు మీ పర్సన్ కొంత కారణం వల్ల మీకు మీ సపరేషన్ అనేది వచ్చింది, మీరు విడిపోయారు, మీరు మీ పర్సన్కి సపరేషన్ అనేది వచ్చింది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, సపరేషన్లోకి వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్కి కానీ ఒకరికొకరు మనీ అనేది హెల్ప్ చేసుకున్నారు. మీరు మీ పర్సన్కి ఇచ్చున్నారు కొంతమంది అయితే, కొంతమంది మీ పర్సన్కి మీకు ఇచ్చున్నారు, లేదా కొంతమందికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. సో అట్లా ఈ రిలేషన్లో మీకు టైం ఇవ్వట్లేదండి మీ పర్సన్. మ్యాక్సిమం మీ పర్సన్ మీకు టైం ఇవ్వట్లేదు, మీకు కేరింగ్ ఇవ్వట్లేదు, టైం ఇచ్చినా కేరింగ్ ఇవ్వట్లేదు, ప్రేమ ఇవ్వట్లేదు, అండ్ టైం ఇవ్వట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్లో కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చాయి. మ్యారీడ్ వాళ్ళైతే మీకు మీ పర్సన్కి మధ్య పెద్దవాళ్ళు మాట్లాడటము, కుదిరించటము ఇలాంటివి కూడా జరిగాయి. సో అవి కూడా ఫెయిల్ అయిపోయినాయి మళ్ళీ. సో చూస్తున్నారు. ఇంకా ఏంటంటే కోర్టు కేసులు మీ వైపు రావాలనేది కూడా కొంతమంది న్యాయం జరగాలనేది కూడా చూస్తూ ఉన్నారు. ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేక, మీ పర్సన్ మీకు సరైన సమయాన్ని ఇవ్వక, ఎక్కువ టైం ఇవ్వక, కేర్ ఇవ్వక, సో అలా దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్ అనేది బ్రేక్ అనేది జరిగింది. చాలామందికి మ్యాక్సిమం మీ పర్సన్ నుంచి కేర్, ప్రేమ రాకపోవడం వల్లే ఈ రిలేషన్లో గొడవ పడి మీరు అడిగి వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల, సో ఇట్లా అయితే వాళ్ళకేమో కుదరదు, లేదా వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వాళ్ళేమో మీకోసం టైం అనేది స్పెండ్ చేయకపోవచ్చు, వాళ్ళకి వర్క్, వాళ్ళ ఫ్యామిలీ ఇవి చూసుకొని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు. దీనివల్ల ఏంటంటే కొంత ఆర్గ్యుమెంట్ అనేది జరిగి మీకు సెపరేషన్ అనేది వచ్చింది కొంతమందికి అయితే. సో కొంతమందికి మనీ, కొంతమందికి ఫ్యామిలీ, సో చాలా అంటే చాలా కొంతమందికి థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వల్ల ఆర్గ్యుమెంట్ జరిగింది. సో అంటే బాగున్న మీ రిలేషన్ సడన్గా థర్డ్ పర్సన్ వచ్చి సో గొడవలు అనేది ఆ థర్డ్ పర్సన్ వల్ల జరిగాయి. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా మాటలన్నారు, అబ్యూస్ వర్డ్స్ వాడారు, సో మీకు చాలా హర్ట్ చేశారు, ద్రోహం చేశారు. అంటే మీరు ఉండగానే వీళ్ళు వేరే పర్సన్తో వెళ్ళారనమాట. సో అలా కూడా జరిగింది కొంతమందికి అయితే. వేరే ఆప్షన్స్ వైపు వెళ్ళి, లేదా ఆల్రెడీ థర్డ్ పర్సన్ ఉంటే ఆ థర్డ్ పర్సన్ వైపు వెళ్ళి ఏదైనా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వెళ్ళి మిమ్మల్ని అయితే ఇక్కడ మోసం అనేది చేశారు, చీటర్ చేశారు, బాధ పెట్టారు, ఏడిపించారు, చాలా హర్ట్ చేశారండి. మీరు ఎంత ప్రేమించారో వాళ్ళు అంత హర్ట్ చేశారు. సో ఇక్కడ మీ పర్సన్కి వేరే బ్యాడ్ హ్యాబిట్స్ అంటే కొంతమందికి అంటే లస్ట్ ఫీలింగ్ కూడా కొంతమందికి ఎక్కువ అనమాట.
మీరు చూస్తున్న వాళ్ళ ఫీమేల్ అయితే మీ పర్సన్కి డ్రింకింగ్ అలవాటు ఉండొచ్చు, లస్ట్ ఫీలింగ్స్ వేరే వాళ్ళతో ఇట్లాంటి అలవాట్లు కూడా ఉండొచ్చు. చూస్తున్న వాళ్ళు మేల్ అయితే మీ పర్సన్ ఏంటంటే టాక్సిక్ బిహేవియర్, మిమ్మల్ని అయితే కంట్రోల్ చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే ఒక్కోసారి వాళ్ళు బాగుంటారు, ఒక్కోసారి ఏమో మీ పర్సన్ ఒక్కోసారి ప్రేమ ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తారు, ఒక్కోసారి ఏమో సైలెంట్గా ఉంటారండి మీ పర్సన్. అట్లాంటి బిహేవియర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ రిలేషన్ ఏంటంటే కంట్రోలింగ్ ఉందండి. మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరినొకరిని కంట్రోల్ చేసుకుంటే, మీరు కంట్రోల్ చేసి లేదా మీ పర్సన్ కంట్రోల్ చేస్తూ ఉండుండొచ్చు మిమ్మల్ని. సో టాక్సిక్ బిహేవియర్ అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. మీ పర్సన్ టాక్సిక్గా బిహేవ్ చేసి మిమ్మల్ని బాధ అనేది పెట్టారు. ఈ రిలేషన్లో సక్సెస్ కావాలని అయితే కోరుకుంటున్నారండి. ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. మీకు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వాలని ఉంది, మీ పర్సన్కి మిమ్మల్ని క్షమించాలని ఉంది, మీకు మీ పర్సన్ని క్షమించాలని ఉంది. సో ఇద్దరికి కూడా ప్యాషనేట్ ఫీలింగ్స్ అనేవి, ఫిజికల్ ఫీలింగ్, ఎమోషనల్గా అన్నీ కూడా మీకు మీ పర్సన్కి ఒకరి మీద ఒకరికి ఉన్నాయండి. ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది, బాగా గుర్తొస్తున్నారు ఒకరికి ఒకళ్ళు. సో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎవరికి వాళ్ళు కూడా సాడ్గా ఉన్నారు, రిలేషన్లో ముందుకెళ్ళాలనుకుంటున్నారు. మ్యారేజ్ వాళ్ళైతే తిరిగి కలుసుకోవాలని, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని, ఏ రిలేషన్ అయినా సరే మీ దగ్గరికి వచ్చి మీతో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నారండి వీళ్ళు మళ్ళీ. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా ఇది మ్యూచువల్ ఫీలింగ్. సో మీ రిలేషన్ అయితే ఇప్పుడు సపరేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉంటారు మ్యాక్సిమం. సో కాంటాక్ట్లో ఉన్నా కూడా సరైన సఖ్యత లేదు. ఈ పర్సన్ మీరు కానీ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, సాడ్గా ఫీల్ అవుతున్నారు. కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండి ఉంటాయి. సో ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళడానికి చూస్తున్నారు, స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారండి. ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని కంట్రోల్ చేసి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది ఏంటంటే మీకైతే కనుక మీ పర్సన్కి ఇప్పుడు మీ పర్సన్కి మీరు ఎలా అనిపిస్తున్నారంటే ఇంతకు ముందు ఉన్నంత కేరింగ్ ప్రేమ ఇప్పుడు లేదంటే మీరు ఇప్పుడు బాగా స్ట్రాంగ్ అయ్యారు కదా, వాళ్ళని వెంబడి పడట్లేదు. సో వెంట పడకపోవడం వల్ల ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, మీరు మారిపోయారని మీ పర్సన్ మీ గురించి అనుకొని ఉండొచ్చు. చాలా స్ట్రాంగ్ అయ్యారే, ఇంతకు ముందులాగా నన్ను చేజ్ చేయట్లేదే, నా వెంట పడట్లేదే, చాలా స్ట్రాంగ్ అయిపోయారు అని మీ గురించి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కూడా ఏంటంటే చాలా స్ట్రాంగ్ అయ్యారు నిజంగానే. ఇంతకు ముందులాగా వెంట పడడము, వాళ్ళ కోసం పాకులాడము, ఏడవడము అంటే బాధ ఉంటుంది, ఏడుస్తారు, బట్ అది తనకి తెలియకుండా మీలో మీరు ఏంటంటే స్ట్రాంగ్ అవుతూ ఎంత పెయిన్ ఉన్నా భరించుకుంటూ ఇంకా దిగజారిపోవడం, ఇంకా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పోగొట్టుకోవడం మీకు ఇష్టం లేదు. సో మీరు ఏంటంటే ఇంతకుముందు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా, ఈగో లేకుండా, యాటిట్యూడ్ లేకుండా ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెమైనా ఈగోతో, కొంచెమైనా యాటిట్యూడ్తో, అంటే అదేం తప్పేం కాదు, ఏంటంటే మనకంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాటిట్యూడ్ అనుకోవచ్చు, ఏమవుతుంది. సో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ మనకనేది కూడా ఉంటుంది, దాన్ని కూడా తగ్గించుకోకూడదు కదా వాళ్ళ గురించి. సో అట్లా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ద్వారా మీరేంటంటే కొంతమంది చేసేయడం ఆపేశారు, వస్తే వాళ్ళే వస్తారని వదిలేశారు. సో మీరైతే సో అట్లా ఉన్నారనమాట. మీరు ఇప్పుడు బాగా స్ట్రాంగ్ అయ్యారు. ఇంతకుముందు ప్రేమ ఉంటుంది, బట్ ఆ ప్రేమనైతే మీరు ఇక్కడ చూపించట్లేదు. రివర్స్ వచ్చింది కాబట్టి ఆ ప్రేమనైతే ఇప్పుడు మీరు చూపించట్లేదు. ప్రేమ మనసులో ఉంది, అది ఎప్పుడు చూపిస్తారు? వాళ్ళు మారి మీ దగ్గరకు వచ్చినప్పుడే మీరు చూపిస్తారు. ఇక్కడ మీ పర్సన్ కూడా ఏంటంటే చేంజ్ అయ్యారు, వస్తే నిన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఎందుకు ఇలా మారిపోయారు, బాగానే ఉండేవాళ్ళు కదా ఇంతకుముందు అంటే, ఇంతకుముందు వాళ్ళ మిస్టేక్స్ని కూడా మీరు యాక్సెప్ట్ అనేది చేశారు. బట్ ఇప్పుడైతే యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగా లేరు. ఆ మిస్టేక్స్తో మీరు యాక్సెప్ట్ చేయట్లేదండి. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది వస్తే వచ్చారులే లేకపోతే లేదు అన్నట్టుగా రావాలని ఉంది, బట్ మీరు ఏంటంటే ఓవర్ వెయిటింగ్ లేదు, ఇక్కడ ఓవర్ వెయిటింగ్ అనేది లేదు. సో చూస్తున్నారు, వస్తే అంటే వాళ్ళ కోసమే ప్రతిక్షణం కాకుండా మీ పని మీరు చేసుకుంటా కూడా, బట్ మనసులో అయితే ఉంది. ఎక్కువగా చేజ్ అయితే చెయ్యట్లేదండి ఇక్కడ, మ్యాక్సిమం చేజ్ అయితే చెయ్యట్లేదు. బట్ చేసి చేసి ఆల్రెడీ పాస్ట్లో మీరు చేసి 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 అలసిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొంతైతే స్ట్రాంగ్గా ఉన్నారు. సో మీ పర్సన్ కూడా ఏంటంటే రావాలని అయితే వాళ్ళు కూడా మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి, కొంత మేనిఫెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా మీకోసం మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. మీరు ఎలా అయితే అనుకుంటున్నారో వాళ్ళు కూడా అదే విధంగా అనుకుంటున్నారు. సో మీ రిలేషన్ ఫ్యూచర్ ఎలా ఉందో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంది, ఫ్యూచర్ మా వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్ వాళ్ళ పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉంది. ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారండి, యాక్షన్ తీసుకుంటారు, మీకు రీయూనియన్ అనేది ఉంది ఫ్యూచర్లో, ఓకేనా. ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. బట్ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ నడుస్తూ ఉంటుందండి. అది కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ వెళ్ళడము రావడము ఇది అనేది జరుగుతూ ఉంది. బట్ ఇక్కడ ఫ్యూచర్లో అన్మ్యారీడ్ వాళ్ళకి మ్యారీడ్ అయ్యే అవకాశం ఉంది, మ్యారీడ్ వాళ్ళు మీ హస్బెండ్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. చాలా మీ బంధం అనేది ఇంకా బలపడిపోతుందండి, ఫ్యూచర్లో ఇంకా స్ట్రాంగ్ అవ్వబోతుంది. ఒకరి తప్పుని ఒకరు క్షమించుకుంటారు. ఇక్కడ ఏంటంటే స్టక్ అయ్యి కొంత స్టక్ అయినా కానీ మళ్ళీ మీరు ఒకటవుతారు. ఏదైతే పాస్ట్లో స్టక్ అయ్యారో కొన్ని కొన్ని కారణాల వల్ల అప్పుడప్పుడు కూడా స్టక్ అవుతూ ఉంటారు. ఏంటంటే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం, సపరేషన్లోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఆఫ్టర్ తర్వాత మళ్ళీ ఏంటంటే రియలైజ్ అయ్యి మీ పర్సన్ని మీరు క్షమించడం కానీ మీ పర్సన్ మిమ్మల్ని క్షమించడం కానీ అవుతుంది ఇక్కడ.
మళ్ళీ ఏంటంటే మీరు కొంత దూరంగా ఉండగలుగుతారండి ఫ్యూచర్లో అయినా. కొంచెం సపరేషన్ వచ్చినా మళ్ళీ వెంటనే కలిసిపోతారండి. చూడండి ఏస్ ఆఫ్ కప్స్, అంత ప్రేమ మీ ఇద్దరి మధ్య ఇంకా బలపడిపోతుంది ఫ్యూచర్లో. ఓకేనా? ఏంటంటే చాలా ఆప్టికల్స్ని మీరు దాటుకుంటూ వచ్చారు కాబట్టి మీ పర్సన్కి కూడా కొంత ఇంకా ఏంటంటే కొంత మార్పు అనేది మీ పర్సన్లో వచ్చి ఉండొచ్చు మేబీ. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ టాక్సిక్ బిహేవియరు, కొంతమంది టాక్సిక్ బిహేవియర్ని ఆ పాస్ట్లోనే వదిలేసి ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, కొంతమంది అయితే మారొచ్చు. సో ఎందుకంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏది పాస్ట్లో ఏదైతే ఉందో అది విడిచిపెట్టి మీ దగ్గరికి వస్తారండి. వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఎలా యాక్షన్ తీసుకుంటారు అంటే వాళ్ళకున్న టాక్సిక్ బిహేవియర్ని వాళ్ళు వదిలిపెట్టి మీ దగ్గరికి వస్తారు. ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా సరే ఆ బిహేవియర్ని మీ దగ్గర చూపించినా సరే, గొడవలైనా సరే, మళ్ళీ ఏంటంటే ఎంత రిజెక్ట్ చేసినా మళ్ళీ మీరు మాట్లాడుకోకపోయినా కొంత సపరేషన్, మళ్ళీ మీ ఫ్యూచర్లో మీరు మీ పర్సన్ మీకు ఈగో చూపించినా, యాటిట్యూడ్ చూపించినా, సో ఇవన్నీ టెంపరీ అండి. ఇవన్నీ కూడా ఉంటూనే ఉంటాయి. కొంత వెయిటింగ్ అనేది ఉంటుంది. ఈ పర్సన్లో కొంత టాక్సిక్ బిహేవియర్ అనేది ఫ్యూచర్లో కూడా మ్యాక్సిమం ఉండొచ్చు. బట్ ఎందుకంటే ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారండి. ఫ్యూచర్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు కూడా మీరు స్ట్రాంగ్ అయ్యారు ఇందాక కరెంట్ ఫీలింగ్స్లో, కరెంట్ సిచ్యువేషన్లో. సో ఏంటంటే మీరు మీ రిలేషన్ అనేది ఫ్యూచర్లో చాలా బాగుండబోతుంది. ఎందుకంటే కొన్ని ఆప్టికల్స్ అయితే ఉంటాయి, అచ్చం బాగుండిద్ది అనను. సో కొంత అప్పుడు కూడా మీ పర్సన్ కొంత టాక్సిక్, కొంత యాటిట్యూడ్, ఒక్కొక్కసారి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఒక్కోసారి మళ్ళీ కొన్ని కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడము చేసి ఉండొచ్చు, చేస్తారు. బట్ ఏంటంటే మళ్ళీ మీరు కలిసిపోతారు. ఎందుకంటే మీకు ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఈ రిలేషన్ని వదలాలని ఎవరు అనుకోరు, మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరు అనుకోరు. మనీ పరంగా కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు, లేదా మీ పర్సన్కి మీరు ఇస్తారు, మీ పర్సన్ మీకు ఇస్తారు. సో మీ మధ్య ఏమైనా సిచ్యువేషన్స్ ఉన్నా సరే మీరు ఫైట్ చేసి ముందుకు వెళ్తారు. ఓకేనా? మీ రిలేషన్ని మీరు నిలబెట్టుకుంటారు. సో ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందండి. సో న్యాయం అనేది జరుగుతుంది. సో కొంత వెయిటింగ్, కొంత సాడ్, మళ్ళీ కొంత ప్రేమ. అంటే మీ పర్సన్ ఏంటంటే కొంత ప్రేమ చూపిస్తారు, ఒక్కోసారి వాళ్ళ బిహేవియర్ వల్ల మిమ్మల్ని బాధ పెడతారు. బట్ ఏంటంటే ఈ పర్సన్ మీ రిలేషన్ని వదలరండి, కంటిన్యూ చేస్తారు. కొంత ఆర్గ్యుమెంట్స్ ఉన్నా కూడా ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ బిహేవియర్కి మీరు గొడవ పడుతూ రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటే కనుక రిలేషన్లో అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. మీరు కనుక ఏదైనా రిస్ట్రిక్షన్స్ పెట్టారంటే ఈ పర్సన్కి ఉన్న ఆప్షన్స్ జోలి వెళ్ళొద్దని కానీ, ఇంకా ఏదైనా సరే చేయొద్దని కానీ, అంటే ఈ పర్సన్ అది చేశారనుకోండి, దానివల్ల మీకు ఏదవుతుందంటే కొంత సపరేషన్ అనేది వస్తుంది, మళ్ళీ కొంత బ్రేక్ వస్తుంది, మళ్ళీ కొంత గొడవలు అవుతాయి, తర్వాత మళ్ళీ రీయూనియన్ అనేది అవుతుంది. సో ఏంటంటే మీకు వచ్చే గొడవ మీ పర్సన్ని చేయొద్దన్న పని వాళ్ళు చేయడము, దానివల్ల మీరు గొడవలు పడడము. సో మళ్ళీ ఏంటంటే కొన్నాళ్ళు మళ్ళా ఇది సపరేషన్ అనేది రావడము, మళ్ళీ మీరు కానీ మీ పర్సన్ కానీ కాంప్రమైజ్ అవ్వి మళ్ళీ దగ్గర అవ్వడము. సో మీ రిలేషన్ అయితే ఇలా ఉందండి. సో ఎండ్ అయితే లేదు.
సో కొంత ఏంటంటే గుడ్డు బ్యాడ్ అన్నీ ఉంటాయండి ఈ రిలేషన్లో. ఇంకా ఈ రిలేషన్ కావాలంటే మీ పర్సన్ ఏంటంటే పూర్తిగా మారే రకం కాదు, అప్పుడప్పుడు వాళ్ళ బిహేవియర్ చూపిస్తానే ఉంటారు. దానివల్ల ఏంటంటే మీరు హర్ట్ అవుతూ ఉంటారు. బట్ ఈ రిలేషన్లోకి వెళ్ళాలంటే తప్పదు. అలా అని మీ పర్సన్కి ప్రేమ లేదని కాదు, మీ పర్సన్కి ప్రేమ ఉంది, కాకపోతే వాళ్ళకున్న హ్యాబిట్స్ వాళ్ళు తొందరగా మార్చుకోలేరు. సో ఈ పర్సన్ కావాలి అంటే మీరే కొంత కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది, వాళ్ళని మార్చుకోవాల్సి ఉంటుంది, ఈ రిలేషన్లోకి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పర్సన్ కావాలి అని అనుకుంటే కనుక ఈ పర్సన్ వల్ల కొంత పెయిన్ ఉంది, చాలా హ్యాపీనెస్ కూడా ఉందండి ఈ పర్సన్. అంటే ఈ మధ్యలో ఏ రిలేషన్లో అయినా గొడవలు, సెపరేషను, నో కాంటాక్ట్ సిచ్యువేషను కొంత అనేది కామన్గా ఉంటుంది. ఏ రిలేషన్ కూడా హ్యాపీ అనేది ఉండదు ప్రతి ఒక్కసారి, మధ్య మధ్యలో ఆప్టికల్స్ అనేవి ఉంటాయి. సో అలాగే మీ రిలేషన్ కూడా ఆప్టికల్స్ అనేవి ఉంటుంటాయి, బట్ హ్యాపీనెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడా కూడా మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ ఎండ్ చేసేసినట్టేం లేదండి, ప్రేమ ఇంకా చిగురిస్తానే ఉంటుంది. సో కొంత సపరేషన్ వస్తుంది, మళ్ళీ ఒకటవుతారు, మళ్ళీ మీ పర్సన్ వచ్చి మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మాయ చేసి అంటే మెజిషియన్ లాగా అట్లా మళ్ళీ మీ వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని తెచ్చుకుంటారు. వాళ్ళు అలా మాట్లాడంగానే మీరు కరిగిపోతారు, వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళు క్షమించేస్తారు. సో అట్లా ఇది సైకిల్ అవుతూ ఉంటుంది అనమాట, రౌండ్ మళ్ళీ అదే జరుగుతూ ఉంటుంది. బట్ ఏంటంటే కొన్ని మిస్టేక్స్ అనేవి పర్సన్ కావాలి అనుకుంటే మనం క్షమించక తప్పదు. సో అది మీరు మిస్టేక్ చేసినా మీ పర్సన్ కూడా మీరు సారీ చెప్పగానే వాళ్ళు మర్చిపోతారు, మీరు మీ మీ పర్సన్ చేసినా మీరు కూడా క్షమిస్తారనమాట. ఫ్యూచర్ అయితే బాగుంది అండి, కాకపోతే కొన్ని అప్టికల్స్ ఉన్నాయి, అవి దాటుకొని కూడా మళ్ళీ మీరు ఒకటి అవుతారు. సో ఇక్కడైతే ఎండ్ అయితే లేదు, సో క్లైమ్ అయితే చేసుకోండి, అంతా బాగానే ఉంది. మీరు మీ పర్సన్ హ్యాపీగా అనేది ఉంటారు. కొన్ని ఆప్టికల్స్ ఉన్నా కూడా అవి దాటుకొని మళ్ళీ కలవడం అనేది జరుగుతూ ఉంటుంది, మళ్ళీ హ్యాపీగా అనేది ఉంటారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.